హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to my channel Mee Andhra ammayi. ఈ రోజైతే konaseematirumala vadapalli వచ్చామండి వెంకటేశ్వర స్వామి గుడికి. ఎందుకంటే హుండీ లెక్కింపుకి వచ్చామన్నమాట. హుండీ లెక్కింపుకి వస్తే కంపల్సరీ మనం సేవ డ్రెస్ వేసుకోవాలన్నమాట. నేనైతే శారీ కట్టుకున్నాను. చూసారు, గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ప్రతి నెల హుండీ లెక్కింపు ఉంటుందండి. నెల నెల సోమవారం ఆదాయం పెరుగుతూనే ఉంటుంది. భక్తులు పెరుగుతున్నారు, ఆదాయం కూడా పెరుగుతుంది. vadapalli ఆదాయం అనమాట, కోట్లలోనే ఉంటుంది ఆదాయం అయితేని. హుండీ లెక్కింపుకు చూసారా, ఇప్పుడైతే రెడీ చేస్తున్నారు, గుడి క్లీన్ చేస్తున్నారు అనమాట. ముందు అక్కడే హుండీ లెక్కింపు ఉంటుంది, అక్కడ కింద రెండు చోట్ల కూడా లెక్కింపు ఉంటుంది అనమాట. సంచులు పట్టుకెళ్తున్నారు చూసారా, డబ్బులు తేవడానికి హుండీలోంచి. లోపల లెక్కింపు, బయట హుండీ ఉంటుంది కదా, బయట హుండీలోంచి డబ్బులు తెస్తున్నారు అనమాట. కాయిన్స్, నోట్లు కూడా అందులోనే ఉంటాయి. మనం మళ్ళీ లోపల సపరేట్ చేయాలన్నమాట. సంచులతోనే పట్టుకొస్తారు డబ్బులు. వాళ్ళైతే గోవిందా గోవిందా అని గోవిందనామ స్మరణ చేస్తూ మోస్తున్నారు అనమాట. చాలా అంటే చాలా బరువు ఉంటాయి కదా, కాయిన్స్ కదా మెయిన్, చాలా బరువు ఉంటాయి. వీళ్ళందరూ లెక్కింపుకి వచ్చిన వాళ్ళేనండి. చూసే కూర్చున్నారు. ఇప్పుడు మనీ తెచ్చి వాళ్ళకి ఇస్తారనమాట. చిల్లర కింద కూర్చున్న వాళ్ళందరికీ మెయిన్ చిల్లర ఇస్తారనమాట. ఆ చిల్లర వీళ్ళ మధ్యలో వేస్తారు, వీళ్ళు సపరేట్ చేయాలన్నమాట దేనికి అది. చూసారా అందరూ ఆ బకెట్లో కూడా లోపలే హుండీలో అనమాట. అవి లోపల హుండీలో వాళ్ళు కింద పైన వాళ్ళు కాయిన్స్ అన్ని సపరేట్ చేస్తే కింద వాళ్ళు కాయిన్స్ ఇస్తున్నారనమాట. వీళ్ళు కాయిన్స్ అన్ని సపరేట్ చేస్తారనమాట కింద కూర్చున్న సేవ చేయడానికి వచ్చిన వాళ్ళందరూను. ఈ సేవ చేయడానికి వచ్చిన వాళ్ళకి స్లిప్ ఇస్తారండి. శ్రీ స్వామివారి అమ్మవార్ల వసంత మండపం హుండీ లెక్కింపు, హుండీ కౌంటింగ్ అని. మేమైతే 9 మంది మొత్తం వచ్చిన వాళ్ళం. పైన 9 అని కూడా రాశారు చూడండి. ఇదంతా వీళ్ళందరూ సేవకు వచ్చిన వాళ్ళే. చూసారా కాయిన్స్ ఎలా సపరేట్ చేస్తున్నారో. ఒక దాంట్లో 2 రూపీస్ కాయిన్స్, ఒక దాంట్లో 1 రూపీ కాయిన్. అలాగా మన కాయిన్స్ అన్ని సపరేట్ చేయాలన్నమాట. ఇవన్నీ 5 రూపీస్ కాయిన్స్ వీళ్ళు సపరేట్ చేసి వీళ్ళకి ఇచ్చారనమాట. వీళ్ళంతా కవర్లో వేస్తారనమాట కాయిన్స్. ఈ పైన కూర్చున్నారు చూసారా, వీళ్ళందరికీ మొత్తం ఏం మూటలు తెచ్చారో ఆ మూటలు వేస్తారు. కొంతమంది ఒక్క సైడ్ వాళ్ళు ఏమో కాయిన్స్ నోట్స్ సపరేషన్ చేస్తారు. ఒక్క సైడ్ వాళ్ళు ఏంటంటే ఆ నోట్స్ అన్ని 10 రూపీస్కి 10 రూపీస్, 100 100 వజ్జి పెడతారనమాట. కింద వాళ్ళకేమో కాయిన్స్ పంపుతారు. కాయిన్స్ చూసారా పైన వాళ్ళు కలెక్ట్ చేసుకుంటున్నారు. 2 రూపీస్ కలెక్షన్ చేసుకుని వాళ్ళు ఎవరికి 2 రూపీస్ అయితే ఎవరు కవర్లు వేస్తున్నారు వాళ్ళకి ఇస్తారు. ఇవన్నీ అవే బకెట్స్లు తీస్తున్నారు చూసారా కింద కాయిన్స్. 5 రూపీస్ కలెక్షన్ చేసి 5 రూపీస్ కవర్లు వేసే వరకు 5 రూపీస్ కవర్లు వేసే వాళ్ళకి ఇస్తారు. 1 రూపీ కలెక్ట్ చేసి 1 రూపీ కవర్లు వేసి లోపలికి ఫోన్ అలౌ చేయరండి. అందుకే వీడియో ఒక 2 గంటలు తీసేసి తర్వాత లోపలికి సేవకి వెళ్ళాను.
ఇది చూడండి, మనీ లోపల వాళ్ళు సపరేట్ చేసింది, వీళ్ళు నోట్స్ కింద మామూలుగా కట్టలు కడతారనమాట. వీళ్ళు కట్టలు కట్టి పై వాళ్ళకి పంపుతారు, వాళ్ళు లెక్క పెట్టుకుంటారు ఎంత మనీ వచ్చిందా అని. పూజారులు లెక్క పెట్టుకుని కట్టలు చూసారు ఎలా పెడుతున్నారో అలా పెడతారు అనమాట. కొన్ని నోట్స్ అయితే చిరిగిపోయినాయి అండి, బోల్డ్ నోట్లు చిరిగిపోయినాయి. నాకు చాలా బాధ వేసింది. ఈ వంట దగ్గర చూసారా, ఇక్కడ కొంతమంది సేవ చేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఐదు హుండీ లెక్కింపు సేవకు వచ్చిన వాళ్ళు వీళ్ళు అనమాట. కంపల్సరీ బాయ్స్ అయితే వైట్ అండ్ వైట్ వేసుకుని రావాలి, పంచి కట్టుకుని రావాలి. లేడీస్ అయితే సేవ డ్రెస్ వేసుకుని రావాలి, ఆరెంజ్ కలర్ అనమాట. కాయిన్స్ చూసారా ఎలా చేశారో. కాయిన్స్ 2 రూపీస్ కాయిన్స్ కట్టలు, 5 రూపీస్ కాయిన్స్ కట్టలు, ఇంకోటి ఏంటంటే 1 రూపీస్ కాయిన్స్ కట్టలు అనమాట పక్కన పెట్టారనమాట. ఇదేంటంటే కాయిన్స్ ఇన్ని ఉంటాయి కదా, 100 గ్రామ్స్ వచ్చిందంటే ఎంత మనీ, 200 గ్రామ్స్ వస్తే ఎంత మనీ, కేజీ వచ్చిందంటే ఇన్ని డబ్బులు అలా అనమాట. పర్టికులర్గా ఈ కాయిన్స్ ఏం లెక్క పెట్టరు, వెయిట్ చూస్తారంటే కాయిన్స్. ఈ కాయిన్స్ చూసారు ఎన్ని కాయిన్స్ వచ్చినాయి, ఇంకా మూటల్లో కట్టేశారు అనమాట చాలా కాయిన్స్. నాతో వచ్చిన వాళ్ళందరూ సేవకు వచ్చిన వాళ్ళే, అందుకు అసలు ఎవరు బయట నుండి వీడియో తీసి అంత రాలేదు, నేనే తీసుకోవాల్సి వచ్చింది వీడియో. ఇది చూసారు, ఇక్కడైతే కళ్యాణం జరిగింది.
ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా కొంతమంది లోపల ఉన్నారంతే, వాళ్ళు వస్తే అయిపోయింది.
అయితే లెక్క పెట్టేశారండి. పెద్దమ్మ వాళ్ళు ముడుపులిప్పి దగ్గర ఉన్నారు, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. హుండీ లెక్క పెట్టి వాళ్ళ దగ్గర రింగ్స్ కూడా తీసేసుకుంటున్నారండి. అంత స్ట్రిక్ట్గా జరుగుతుంది. ఫోన్స్ అయితే not allowed అనమాట. మాకైతే ప్రసాదం లడ్డు పులిహోర ఇచ్చారనమాట. హుండీ లెక్కింపు అయితే ఇలా జరుగుతుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.